ఒక ఊరిలో ఒక పెద్ద గడియారం ఉండేది. ఆ గడియారం ఎప్పుడైతే ఆగిపోతుందో ఆ రోజున ఊరిలో ఎవరో ఒకరు చనిపోతారు. గడియారం ఆగినప్పుడు ఊరి మొత్తం భయంతో వణుకుతుంటుంది. ఒక యువకుడు ఆ రహస్యాన్ని తెలుసుకోవాలని నిర్ణయించుకున్నాడు. అతను గడియారం దగ్గరికెక్కి దగ్గరగా చూశాడు.
అప్పుడు అతను గడియారం ముట్టుకున్నప్పుడు మాయా అక్షరాలు మాయమయ్యాయి.
ఆ అక్షరాలు మాయమైపోయాయి. గడియారం సాధారణ స్థితికి వచ్చేసింది.
ఆ రోజు గ్రామంలో ఎవరూ చనిపోలేదు.
ఆశ్చర్యంగా ఆ రోజు గ్రామంలో ఎవ్వరూ చనిపోలేదు. అతను చెరిపేసిన పేరు కలలో మళ్లీ కనిపించింది. ఇప్పుడు ఆ గడియారం ముఖం మీద ఏ పేరు కనిపించకుండా ఖాళీగా ఉంది.
మళ్ళీ గ్లోయింగ్ నేమ్ గడియారంపై కనిపిస్తోంది. యువకుడు దాన్ని చెరిపిస్తున్నాడు. ఆ పేరు ఒక పేపర్ మీద రాసుకున్నాడు, మ్యాజికల్ స్పార్క్స్.
చివరికి ఆ పేపర్ పెట్టుకుని జ్ఞాని అట్ ఋషి దగ్గరకు వెళ్లి రహస్యం తెలుసుకున్నాడు. చనిపోవబోయే పేరు, దాన్ని చెరిపిస్తే వంద ఏళ్ల ఆయుష్ వంద ఏళ్ల ఆయుష్ అని తెలుసుకున్నాడు. ఆ రోజు నుంచి ఆ ఊరిలో ఎవరూ అకాల మరణం పొందలేదు. నీతి: ఏ సమస్యకైనా పరిష్కారం ఉంటుంది.